ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ సిక్స్ త్రీ మేడం నాకు ఒక పైన బట్ట ఉంది పొట్ట ఉంది ఇప్పుడు పెళ్ళికి వచ్చిన బాధలు ఇవన్నీ కాదు మేడం సెట్ అయిందా మరి మ్యాథ్స్ సెట్ అయిందా అసలు నాకు ఈ ఏజ్ లో పెళ్ళి అవుతుందా అనుకున్నా కానీ లేట్ ఏజ్ అయినా కూడా మీకు మంచి అమ్మాయి దొరికింది మంచి మ్యాచ్ వచ్చింది ఇందులో బాధే ఉంది అదే మేడం బాధ ఆ అమ్మాయి దొరకడమే బాధ నాకు వీడియో కాల్ చేసేది కాదు షాపింగ్ కి తీసుకెళ్దాం అంటే షాపింగ్ రాకపో బయటకే రాకపోయేది కదా మేడం కానీ ఆన్లైన్ షాపింగ్ చేసేది విండో షాపింగ్ బాగా ఇష్టం ఎట్లా అంటే అసలు దాదాపు షాపింగ్ లక్షన్నర పెట్టి ఉంటా దాదాపు నాలుగు లక్షలు ఖర్చు పెట్టినా మేడం అంటే షాపింగ్ కి వెళ్తున్నా అని చెప్పింది మేడం సడన్ సార్ ఇద్దాం అని చెప్పి ఒక పట్టుకుని మంచి షూ ఇనిషియేటివ్ అంతా ఎట్లా అంటే నాకు ఆ చూస్తే జోకర్ గా అనిపిస్తున్నా

నాకు కొంచెం తెలుసుకున్నా చుట్టుపక్కల కొంచెం అడిగి తెలుసుకుంటే ఏం చేయాలని నమస్తే వెల్కమ్ టు లీగల్ టాక్ విత్ అనుషా ఇవాళ మన గెస్ట్ అడ్వకేట్ శివకుమార్ చారి గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే సార్ సో మనం ఎవ్రీ వీక్ తెలిసిందే కదా బాధితుల తరఫు నుండి వాళ్ళ సమస్యను తీసుకొని దానికి సొల్యూషన్ అండ్ సజెషన్ లీగల్గా కానీ మోరల్గా కానీ మన వల్ల ఏదైతే అది చేస్తున్నాం సో మన షో కూడా ఆదరణ పెరిగింది సో ఈ సందర్భంగా ప్రేక్షకులకు ఒక విన్నపం అండి దయచేసి మీరు మీ సమస్యను వాట్సాప్ ద్వారా మాత్రమే తెలియజేయండి తప్పకుండా లీగల్ సమస్యలు మాత్రమే మా దృష్టికి తీసుకురండి ఎందుకంటే చాలా వరకు కౌన్సిలింగ్ బేస్డ్గా కూడా మీ సమస్యల్ని తీసుకొస్తున్నారు ఓపిక్గా మేము వింటూ ఉన్నాం బట్ మన ప్రోగ్రామ్ వచ్చి కేవలం లీగల్ సమస్యలకు మాత్రమే సొల్యూషన్ ఇచ్చే ప్రోగ్రామ్ అండి ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి సార్ మనకి ఒక ఒక కాలర్ ఉన్నారు ఒక టూ వీక్స్ గా ఒక అబ్బాయి రెగ్యులర్ గా అడుగుతున్నారు ఆ కాల్ ఇ తీసుకుందాము హమ్ యు హావ్ సమ్ వన్ ఎల్స్ యు కెన్ వేట్ అ కాల్ अगेन లేటర్ మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్ లో బిజీగా ఉన్నారు మీరు వేచి ఉండండి లేదా తిరిగి మళ్ళీ కాల్ హలో

మేడం నాకు ఒక నైన్ ఇయర్స్ ఉంటాయి మేడం ఇప్పుడు అయితే ఇప్పటి వరకు నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కూడా లేదు మేడం ఇప్పటి వరకు గర్ల్ ఫ్రెండ్ లేదు బైక్ మీద ఎక్కించుకొని తిరిగిన చెప్పేసి మా ఫ్రెండ్స్ నట్టుగా నట్టుగా అని కూడా అంటున్నారు మేడం నేను ఆ మాటలు భరించలేకపోతున్నా మా ఫ్రెండ్స్ ఎందుకంటే ఇప్పుడు నాకు ఒక బట్టతల ఉంది మేడం పైన బట్ట ఉంది కొట్ట ఉంది ఈ ఏజ్ లో ఏజ్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి పెళ్లి చేసుకోవాలని మా ఇంట్లో ఒత్తిడి ఇప్పుడు పెళ్లికి వచ్చిన బాధ కాదు మేడం ఎట్లనో అట్లా ఎట్లానో అట్లా కష్టపడి ఒక సంబంధం వచ్చింది మేడం ఏదో నేను ఆడ ఈడ సర్చ్ చేసుకుంటా ఉంటే ఒక సంబంధం వచ్చింది వచ్చింది ఓకే సంబంధం వచ్చింది మంచిగానే ఉంది అమ్మాయి

అసలు ఇంత అందమైన అమ్మాయి నాకు దొరకడం చాలా అదృష్టంగా ఫీల్ అయినా మేడం అసలు నాకు ఈ ఏజ్ లో అనుకున్నా ఇంత దొరికింది నేను అసలు నా కోతి కొబ్బరి చిప్ప హ్యాపీగా ఫీల్ కొబ్బరిశింది మేడం మంచిదే కదా లేట్ ఏజ్ అయినా కూడా మీకు మంచి అమ్మాయి దొరికింది మంచి మ్యాచ్ వచ్చింది ఇందులో బాధే ఉంది అదే మేడం బాధ ఆ అమ్మాయి దొరకడమే బాధ నాకు అట్లాంటి కాదు అసలు నన్ను ఏం చేసిందంటే ఇప్పుడు మీ మ్యారేజ్ అయ్యిందా అవ్వబోతోందా ఏంటి కాదు మేడం అవ్వలేదు అవ్వబోతుంది కానీ అమ్మాయితో నాకు వద్దు అనేటట్టు అయిపోయింది పరిస్థితి అమ్మాయితో మ్యాచ్ వద్దా పెళ్ళొద్దా పెళ్ళొద్దు కానీ ఏమైందంటే మేడం కొంచెం ఓపిక వినాను మేడం వింటా వింటా గానీ ఎన్ని రోజులు ఉంది ఇంకా మ్యారేజ్ కి నాకు ఇంకో ఫోర్ ఫోర్ మంత్స్ ఉంది మేడం ఇంకా ఫోర్ మంత్స్ ఉంది ఓకే ఓకే పెళ్లి కాలేదు కదా ఇంకేంటి బాధ కాలే మేడం ఏమైందంటే ఫోటో చూసిన మేడం బా నచ్చింది నాకు నచ్చింది నేను ఏం చేసిన అంటే మా ఫ్రెండ్స్ ను మా రిలేటివ్స్ ను ఇద్దరు తీసుకెళ్లి పెళ్లి చూపులకు పోయినా మేడం ఓకే పెళ్లి చూపులకు వెళ్ళారు పెళ్లి చూపులకు పోయినా అమ్మాయి ఎంతసేపు ఒక టూ మినిట్స్ లో ఇట్లా వచ్చి వెళ్ళిపోయింది మేడం మెరుపుతిగా ఏంటి మెరుపుతి లాగా వెళ్ళిపోయింది అదే సినిమాలు ఉంటదిగా మేడం వచ్చిపోమ్మా మెరుపుతిగా అన్నట్టు ఓకే వచ్చి వెళ్ళిపోయింది మేడం ఫోటోలో చూసింది నేను చూసినంత వరకు అయితే చాలా బాగా నచ్చింది మేడం నాకు ఓకే నేను చూసిన ఎట్లనో కొంచెం ఫోన్ నంబర్ తీసుకున్న తర్వాత నేను మాట్లాడుకున్నా మేడం రోజు గంట రోజు గంట రెండు గంటలు అట్లా మాట్లాడేటోను మేడం మంచి మాట్లాడదు మేడం వాయిస్ కూడా చాలా బాగుంటది ఏమైందంటే బయటి ఎప్పుడన్నా బయటకి వెళ్దామంటే మా ఇంట్లో చాలా స్ట్రిక్ట్ అది ఇది అని చెప్పేది గల అమ్మాయి మంచి పదివ్రత దొరికిందని ఫీల్ అయినా ఓకే అసలు నాకు ఆనందానికి అవధులే ఎట్లా చెప్పాలో చెప్పలేని మాటల్లో అంత సింగిల్ కష్టాలేమో సార్ ఇవన్నీ మేడం ఎంత థర్టీ నైన్ ఇయర్స్ కి ఇప్పటి వరకు ఒక గర్ల్ ఫ్రెండ్ అమ్మాయిని ముట్టుకునేలేదు మేడం అట్లా అంటే ఇంత అందమైన అమ్మాయి దొరికిందని ఆనందం నాకు చాలా ఉండే మేడం ఇంకేమైందంటే ఇక్కడ ఫోన్ నెంబర్ తీసుకున్నా ఇట్లానే మాట్లాడుతున్నా మేడం మాట్లాడుతున్నా వీడియో కాల్ ఎప్పుడు చేసేది కాదు మేడం పద్ధతి కదా మంచినట్టుంది మేడం నాకు అదే అర్థం ఓకే లేదు ఫోన్ వీడియో కాల్ చేసేది కాదు ఎందుకన్నా బయటకు పోదామంటే బయటకు వచ్చేది కాదు కానీ ఫోన్ మాట్లాడేది మంచినే మా ఇంట్లో వాళ్ళు అది ఇదని చెప్పేసరికి మంచి ఫ్యామిలీ చాలా అదృష్టవంతున్నా అనుకున్నా

ఇక మళ్ళీ ఆమెకి ఫోన్ కావాలంటే ఐఫోన్ ఇప్పించిన ఇంకేమో గ్రాస్ ఆమెకి చిన్న చిన్న మేకప్ ఐటమ్స్ ఇప్పించిన దాదాపు నాలుగు లక్షలు ఖర్చు పెట్టినా మేడం పాపం ఏంటి ఎదురు కట్టినవా ఏంది ఇది పెళ్లి ఎట్లా అంటే తొందరగా చేసుకోవాలని మేడం నాకు ఆ ఉత్సాహం పురుకులాట ఉండే బాగా ఇంత అందమైన అమ్మాయి దొరికింది కదా అని నాకు అన్ని కళ్ళు కనిపించకుండా అయిపోయినాయి ఆ పిల్లని చూసుకోవటం ఓకే ఎందుకు మరి అంత అంత తొందర ఎందుకు కనీసం అమ్మాయిని చూడడము ఆమె ఏంటి ఏం తెలుసుకోకుండా ఇవన్నీ చేయడం ఎందుకు మరి మీ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు ఏమి అనలేదా ఇంకా నాకు ఉన్నది ఒక్కరినే మేడం నేను పెద్ద కొడుకు లాగా నాకు ఇంకా చెప్పేటోళ్ళు ఎవరు పడితే నేనే పోయి గుంతలు తప్ప వేరే వాళ్ళు స్టార్ట్ లేదు అట్లా అయిపోయింది పరిస్థితి అయ్యో పాపం నవ్వాలో ఎడవాలో అర్థం కావట్లేదు అసలు ప్రాబ్లమ్ ఏంటో అర్థం కావట్లేదు అమ్మాయి బాగానే ఉందంటారు మరి అమ్మాయి కోసం అంత ఇష్టపడి ఫోన్లు మాట్లాడారు షాపింగ్లు చేయించారు ఆమెతో ఏంటి మీ బాధ అంత బానే ఉంది మేడం నాకు ఈ పెళ్లి వద్దు మేడం అదే అదే నాకు సమస్య ఎందుకు వద్దు షాపింగ్ చేయించిందనా షాపింగ్ చేయించింది కాదు మేడం ఒకసారి ఏమైందంటే షాపింగ్ కి వెళ్తున్నా అని చెప్పింది మేడం ఆమె ఆమె వెళ్తున్నా అని చెప్పింది ఆమెకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా ఇన్ని రోజులు కలుస్తా అంటే కలవలేదు ఆ షాపింగ్ కి వెళ్తుంది కదా నేను సడన్ సర్ప్రైజ్ ఇద్దాం అని చెప్పి ఒక బొక్కే పట్టుకుని మంచి షూ ఇనిషియేటివ్ అంతా ఎట్లా అంటే ఇంకా నాకు ఆ సిచువేషన్ చూస్తే నేను జోకర్ గా అనిపిస్తున్నా నాకు నేనే అయ్యో బా రెడీ అయ్యి బొకే పట్టుకొని వెళ్ళారా బొకే పట్టుకొని ఒక చిన్న డైరీ మిల్క్ చాక్లెట్ పెద్ద కవర్ పట్టుకొని సడన్ సర్ప్రైజ్ ఇద్దామని పిలిచినా మేడం ఆమె కనిపించింది అక్కడ ఏంటి డైరీ సిల్క్ పట్టుకుని వెళ్ళారా డైరీ సిల్క్ పట్టుకున్నా మేడం నన్ను మిల్క్ చేసింది సడన్ గా ఆడ షాపింగ్ వాళ్ళ చెల్లి ఆమె వెళ్తున్నట్టున్నారు మేడం సడన్ గా పిలిచినా మేడం పేరు పెట్టి పిలిచారు పేరు పెట్టి పిలిచినా వెనక తిరిగింది

పెళ్లి చూపుల్లో చేశారు కదా థర్టీ నైన్ ఇయర్స్ అంటే ఆమె ఫార్టీ నైన్ ఇయర్స్ లా ఉంది మేడం నేను షాక్ అయిపోతున్నా అసలు నా బతికి ఇట్లా అయిపోయిందని అయ్యయ్యో అంటే ఏంటి ఆమె ఎవరు మరి మీరు చూడలేదా పెళ్లి చూపుల్లో చూసానన్నారు కదా చూసినా మేడం కానీ ఆమె ఈమె ఒకటి కాదు కానీ పిలిచిన పేరు తోటి నేను క్లారిటీకి వచ్చిన మేడం కన్ఫ్యూజన్ ఏమన్నా అయ్యారో క్లారిటీ చెప్పండి ఇప్పుడు మీరు వాట్సాప్ చాట్ చేశారా పిల్లతో వాట్సప్స్ట్ భారా ప్రేమిస్తే సినిమా భరత్ని చేసిందండి అది ఏమైందంటే నేను తెలుసుకున్నా చూసింది నేను వాళ్ళ చెల్లిని చేయాలనుకున్నది వాళ్ళ అక్క అక్కని అయ్యా పాపం ఇలా మోసం చేస్తారా మరి ఇదే ఏంటి మనం నైన్టీస్ లో ఉన్నామా నాకు నచ్చిందేమో వాళ్ళ చెల్లి కానీ పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి మాత్రం వాళ్ళ అక్క అయ్యయ్యో అంటే ఎవరికి ఇప్పుడు మీరు ఫ్యామిలీతో వెళ్ళారు కదా నాగరాజ్ గారు అప్పుడు ఎవరికి డౌట్ రాలేదు ఎవరు అడగలేరు అమ్మాయి ఎవరు ఏంటి అని కూర్చుంటారు కదా మీ మధ్యలో వచ్చి అందరి మధ్యలో వచ్చి అంతా చూస్తున్నారు మేడం నేనేమో వాళ్ళ చెల్లిని చూసిన వీళ్ళేమో వాళ్ళ అక్కని చూసారు క్లారిటీ చూసిన రా అంటే చూసినా అని చెప్పారు వాళ్ళు కూడా అయ్యో మీరు కూడా మాట్లాడుకోలేదా వీళ్ళు ఓకే నేను లేకలేక పెళ్ళి వాళ్ళు ఏం చెప్పలేదు చెప్పొద్దు అనుకున్నారా ఇట్లా నన్ను మాత్రం కాదండి మీ మీరంటే ఆత్రంలో ఉన్నారు సరే అవకవక పెళ్ళదు మీ పేరెంట్స్ వాళ్ళు ఉంటారు చుట్టాలు వాళ్ళకి కూడా కనిపించలేదు అమ్మాయి ఏమో మేడం నా లెన్సే వాళ్ళకున్నట్టున్నాయి నాకు అర్థం కావట్లే నీ కొడుకు పెళ్లి చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఏదో దొరికిందని చేద్దామని వీళ్ళు అనుకున్నారేమో నాకు అర్థం కావట్లేదా అట్లా కాదు ఇప్పుడు పెళ్లి సంబంధం వచ్చినప్పుడు పెళ్లి కూతురు కొంచెం స్పెషల్ గా రెడీ చేసి కూర్చోబెడతారు అవును అక్కడ ఎంత మంది స్పెషల్ గా కూర్చున్నారా అనేది ఒకసారి అడగండి అది ఆడ ఇంకా ఇంకా ఎవరైనా ఉన్నారా చుట్టుపక్కల ఇప్పుడు మీరు చెప్పిన చెల్లి కూడా అక్కడే ఉందా ఇద్దరు కలిసే వచ్చిండ్రు మేడం ఇద్దరు మంచి రెడీ అని ఇద్దరు కలిసే వచ్చిండ్రు కావాలని బురిడి కొట్టించినట్టు ఉంది అదే అదే మేడం నాకు కొంచెం తెలుసుకున్నా అలా చుట్టుపక్కల కొంచెం అడిగి తెలుసుకుంటే ఆమె ఏం ఎక్కువ అని చెప్పి ఎట్లనో లాగా మేనేజ్ చేసి పెళ్లి చేయాలని చూసిరంట వాళ్ళు అయ్యో పాపం ఏంటి ఇప్పుడు ఈయన ఈ షాపింగ్ కి వెనక్కి పోయి పోకపోయింటే డైరెక్ట్ పెళ్లి పిల్లల్ని చూసా మేడ మీ మీకు చెప్తుంటే మీకు ఏమైనా వస్తుందంటే నా జీవితం ఎంత నవలపాలై ఉందో చూడండి అయ్యో సారీ అండి అంటే ఫస్ట్ టైం విన్నాం మేము అలాగా అందుకే కొంచెం ఘోరం ఇది నిజంగా ఆయన బాధ అయితే అర్థం చేసుకోవచ్చు నాకు ఎవరిస్తారు మేడం పిల్లలు ఎవరిస్తారు ఇట్లా ఉంటే ఇంత మోసమా మేడం ఆల్రెడీ పొట్ట ఉంది బట్ట వచ్చింది రెండు ఎకరాలు పోయింది నాకు ఆల్రెడీ మంచిగా పెళ్లి అవుతుంది అని అనుకున్న సమయం అది నాకంటే దరిద్రంగా ఉన్నట్టుంది మేడం అది అది ఏదో ముసలి ముసల్దాన్ని కట్టబెట్టాలని చూస్తున్నారు నాకు అందుకే నాకు వద్దు మేడం పెళ్లి వద్దు నాకు కాదు నాగరాజు మీ పేరెంట్స్ కు చెప్పారా పోనీ మీ ఇంట్లో డిస్కస్ చేశారు ఈ విషయాన్ని ఇన్ని రోజులు మాట్లాడినా కదా మేడం ఇన్ని రోజులు మాట్లాడినావు కదా అని వీళ్ళు క్వశ్చన్ వేస్తారేమో అని నా భయం నేను ఎవరికి చెప్పుకోలేకపోతున్నా నేను సరే ఏం చేద్దాం సార్ ఇది ఎంత వెరైటీగా ఉంది కాలేజ్ టవర్ సెంటర్ స్కూల్ పోయినట్టున్నాయి కట్టుకున్నాయి అదే కదా ఆయన ఊహల్లో ఏదో ప్రపంచం అంతా కట్టేసుకున్నాడు పెద్ద ఒకటి ఏంటంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆయన ఎవరితో అయితే కాల్స్ మాట్లాడిండో ఆ అమ్మాయి మాట్లాడింది ఆ అమ్మాయి కాల్ రికార్డింగ్స్ ఉంటాయి ఎవరు మాట్లాడినో ఆ అమ్మాయి ఉంటది అవును ఈయన ఎక్స్పెక్ట్ చేసిన అమ్మాయి ఉండదు సో ఎగ్జాక్ట్లీ ఆమెనే అని అనుకుంటారు తప్ప ఇప్పుడు మనం సడన్ గా ఇప్పుడు పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నాడు అనుకోండి ఆ అమ్మాయి ఏమన్నా చీటింగ్ లాంటివి పెట్టచ్చా హండ్రెడ్ అయ్యో పాపం

లారీ చెప్తున్నారు ఒకసారి వినండి చెప్పండి సార్ ఇక్కడ ఏంటంటే మీరు ఒకసారి వాళ్ళ పేరెంట్స్ తో గానీ ఒకసారి మీరు మాట్లాడి చూడండి యాక్చువల్లీ నేను చూసిన అమ్మాయి ఈ అమ్మాయిని నాతో మాట్లాడుతుంది ఈ అమ్మాయి నాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంది మరి ఏంది మీరు ఏ అమ్మాయి గురించి మాట్లాడుతున్నారు ఏ అమ్మాయిని నాకు ఇద్దాం అనుకుంటారు అనేది ఒకసారి మీరు క్లారిటీగా పెద్దలు ఇప్పుడు డౌట్ ఏంటి తెలుసా వాంటెడ్లీ బుడి కొట్టిద్దామనే అనుకోండి ఆ అమ్మాయి ఆ అమ్మాయినే చూపించాం అమ్మాయితోనే మాట్లాడావు కాబట్టి నువ్వు వదిలేస్తే ఊరుకో అనుకోండి అప్పుడు ఈతన్ పరిస్థితి ఏంటి అంటే ఈయన ఈయన కంటెన్షన్ మెన్షన్ చేసుకోవచ్చు ఇద్దరు రెండు వైపులా ఉన్నాయి ఇక్కడ ప్లీ కూడా ఉన్నాయి కదా మరి రికార్డింగ్స్ వాళ్ళ వాళ్ళ అక్కతోనే ఇప్పుడు కాల్ వాళ్ళు కూడా పెడతారు ఇప్పుడు మరి మీరు మాట్లాడారో పెళ్ళని కొన్ని ప్రొసీడర్ ఇంకేమైనా మాట్లాడారు అనుకోండి ప్రైవేట్ టాక్స్ లాంటివి ఆ పిల్లలు కేసు అంతే కదా సార్ రివర్స్ అవుతుంది ఒకసారి మీరు మ్యూచువల్లీ ఒకసారి కమ్యూనికేషన్ కమ్యూనికేట్ అవ్వండి నేను అనుకున్నది ఈ అమ్మాయిని మీరు ఈ అమ్మాయి తోటి నాకు మాట్లాడారు ఆ రోజు కూర్చున్నప్పుడు కూడా ఈ అమ్మాయి కూర్చుంది నేను ఈ తిని నేను ఇట్లా యాక్సెప్ట్ చేయలేను అని చెప్పేసి క్లియర్ కట్ ఒకసారి మీరు మ్యూచువల్ గా పేరెంట్స్ ఎల్డర్స్ మీటింగ్ పెట్టండి ఇంత ఆ విషయంలో కూడా నన్ను బురడి కొట్టించారా సార్ కొంచెం లీగల్ గా మీరే ఏదైనా చేస్తేనే అది అయితే సార్ ఆయన ఒపీనియన్ ఏంటంటే ఇంత చేసినాక కావాలనే నన్నే చేశారు కదా నన్నే ట్రాప్ చేశారు కదా నేను వెళ్ళినంత మాత్రాన దబాయించకుండా ఉంటారా లీగల్ గా ఉంటాయా నాకు గట్టిగా అంటున్నాడు దబాయించడం అంటే మీ కంటెన్షన్ మీకుంది వాళ్ళ కంటెన్షన్ వాళ్ళకు కూడా ఉంది కూడా ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని బలవంతంగా చేసుకున్నా గానీ మీతో బలవంతంగా సంసారం చేయలేరు కదండి చేయలేరు గాని ఇప్పుడు నా బతికని చేసిరు కదా సార్ వీడియో కాల్ చేయమంటే మన అనవసరం మన అనుస్తున్నాను కట్ చేసాను సార్ నీ ఇంత మోసగా అని నేను అనుకోలేదు నేను అప్పుడు ఏదో పద్ధతిగా కట్ చేసింది అనుకుంటున్నా నేను మొఖం దుస్తాను కట్ చేసిందని ఇప్పుడే అర్థమైతుంది సార్ నాకు ఓకే అయితే ఇక్కడ ఏంది ఏం లేదు మీరేం మీకు ఇంకా ఏం అన్యాయం జరగలేదు ఇంకా అట్లీస్ట్ పెళ్లి కాలేదు మిస్కేసుకొని పెళ్ళి ముసలి పెళ్లి చేసి ఇంకా ఘోరంగా ఉండేది పెళ్లి కాలేదు పెళ్లి పీటల దగ్గర కూడా రాలేదు ఇంకా ఫోర్ మంత్స్ టైం ఉంది అంటున్నారు కాబట్టి ఫోర్ మంత్స్ నాగరాజు మంత్స్ ఉంది మేడం పెళ్లి పత్రికలు అవన్నీ ప్రింట్ అయ్యాయా ఇంకా కాలే మేడం ఇంకా కాలేదు కార్యక్రమాలు అన్ని అనుకుంటాం కదా పెళ్లి ఖాయమని అంతవరకు అయింది మేడం నాలుగు లక్షలు పోయినాయి ఇది పోయింది కార్డ్స్ పంచితే నేను చచ్చిపోయినట్టే మేడం పని మీరు లోకల్ పోలీస్ స్టేషన్ లో ఒక మీరు కంప్లైంట్ ఇవ్వండి క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ చీటింగ్ చేసిర్రు ఇట్లా నేను చూసింది ఒక అమ్మాయిని నాకు చూపించి ఇంకొక అమ్మాయిని కట్టబెట్టడానికి ట్రై చేస్తున్నారు ఆ అమ్మాయి ఇట్లా నాతో కాల్ మాట్లాడి ఏదైతే మాకు ఎక్స్ప్లెయిన్ చేసిరూ మీరు అది క్లియర్ గా డ్రాఫ్ట్ చేసి మీరు లోకల్ పోలీస్ స్టేషన్ లో ఒకసారి కంప్లైంట్ పెట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి పెద్దవాళ్ళతో మాట్లాడి చూడండి మీరు బలియాక తప్పదండి ఇక్కడ భయపడదు ఎక్కడ కూడా మీరు భయపడేరా అంటే అమ్మాయిని ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాల్సిందే కాకపోతే ఇక్కడ ఏంది అని అంటే మీరు ఒకసారి పోయి ఫస్ట్ మీరు కంప్లైంట్ పెడితే మీకు స్ట్రెంత్ ఉంటది ముందే మిమ్మల్ని ఒక స్టెప్ ఏమంటున్నారు నాగరాజు అర్థమైందా మీరు వెళ్ళి వచ్చినా మీరే మంచి అదే అదే నేను గైడ్ చేస్తున్నా అందుకే ఒక కంప్లైంట్ ారంట చేయండి లోకల్ పోలీస్ స్టేషన్ లో అమ్మాయిని చూస్తే వాళ్ళు ఇంకొక అమ్మాయిని అయితే గట్టాగెట్టన్ చేస్తున్నారు ఇట్లా అని చెప్పేసి ఒకటి చీటింగ్ అని చెప్పేసి ఒకటి కంప్లైంట్ లాంచ్ చేయండి నాగరాజు నేను సేఫ్ సైడ్ గా ఇప్పుడు సార్ చెప్పింది మళ్ళీ ఒకసారి రిపీట్ చేసి చెప్పాను క్లారిటీగా మీరు కొంచెం కంగారులో ఉన్నట్టున్నారు వినండి రెండు ఆప్షన్స్ సార్ ఏం చెప్పారంటే ఇప్పుడు ఫస్ట్ మీ పేరెంట్స్ తో డిస్కస్ చేయండి అని చెప్పండి చెప్పారు అప్పుడు మీరు సేఫ్ సైడ్గా ఏం చేయండి అంటే ఒక వీడియోనో ఏదో ఒకటి పెట్టుకోండి బెస్ట్ కదా సార్ ఎందుకు వాళ్ళు ఏమంటారో తెలీదు సో మీరు మీ సైడ్ నుంచి తీసుకెళ్ళండి మీ ఫస్ట్ మీ పేరెంట్స్కి ఇంట్లో ఎక్స్ప్లెయిన్ చేయండి ఇది ఇది జరిగింది నేను కంగారులో అట్లా చూశాను అని మీ వాళ్ళకి చెప్పి ప్రిపేర్ చేసి అక్కడికి తీసుకెళ్ళి ఒక వీడియో ఫుటేజ్ ఏదో ఒకటి పెట్టుకోండి వేరే వాళ్ళని తీయమనండి వాళ్ళ రెస్పాన్స్ని పట్టి పక్కా వాళ్ళు చీట్ చేసే మెంటాలిటీ అనుకోండి ఇప్పుడు సార్ చెప్పినట్టు డైరెక్ట్ గా స్టేషన్ కంప్లైంట్ అయితే రాసివ్వండి లైలా అని లేదు అంటే అమ్మాయి వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ పెళ్ళని ఒప్పుకొని అది తీసుకుని తీసుకుని క్యాన్సిల్ చేశాడని మళ్ళీ మీదే రివర్స్ కేసు పెట్టే అవకాశం ఉంటది ఇంకొక పాయింట్ ఏంటంటే చెప్పండి సార్ వాళ్ళు చీట్ చేసినా ఈయన అనేది కూడా ఒక పాయింట్ ఉంది అదే క్లారిటీ కావాలి ఎందుకంటే తెలుసు ఎట్లా చెప్తున్నారు మీరు రేపు అడుగుతారు కదా ఇప్పుడు చెప్పండి పిలిచిన వెంటనే మళ్ళీ ఎవరు పేరు కూడా నాకు లా మేడం వాళ్ళు వాళ్ళు అక్కనే యాక్చువల్ గా పేరు కానీ చెల్లెల్ని నేను చూసింది చెల్లెని ఓకే వాళ్ళు పెళ్లి చేసేది అక్కకు కవర్ చేసింది వాళ్ళు ఇది ముసలి అయిపోయింది దీన్ని వాడు చేసుకోడానికి నన్ను నన్ను నా బట్టల చూసినట్టు నన్ను ఫిక్స్ చేసినట్టు నాకు తెలిసి కాదు ఇప్పుడు ఇంకొక ఆప్షన్ లేదా మరి ఆమెని మంచి ఉద్దేశంతో మరి మ్యారేజ్ చేసుకునే అవకాశం లేదా చెల్లెని ఇచ్చేలాగా ఉంటారా వాళ్ళు ఇప్పుడు మీరు అమ్మాయితో కంటిన్యూ అవుతున్నారుగా మాట్లాడుతూ నేను అమ్మాయితో కంటిన్యూ అవుతున్నాను కదా అక్కడ నేను చెల్లె అనుకున్నాను మేడం దాని వాళ్ళు వాళ్ళు పంపించేది అక్కని నాకు కావాల్సింది చెల్లె మీకు ఇప్పుడు సెట్ అయింది ఎవరితో ఫోన్ లో వాళ్ళ అక్కతోనే కదా

ఇప్పుడు మీరు ఒకసారి అమ్మాయి తోటి మేడం తోటి మీరు మాట్లాడండి నేను ఇలా అనుకున్నా నేను మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏమైతుందో అది ఆమెకి కన్వే చేయండి కరెక్ట్ గా కన్వే చేసిన తర్వాత ఆ అమ్మాయి రియాక్షన్ ఎట్లా ఉంటుంది ఏం సంగతి అనేది ఒకసారి చూడండి చూసిన తర్వాత నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది మీరు అడిగాక నాగరాజ్ గారు ఆ డీపీ లో పక్కనున్న పిల్లలు ఎవరని మీరు అడగలేదా నేను అంతా ఈమెనే చూసుకుంటున్నా మేడం నేను ఒక మా నాకు నేను ఇట్లా చెప్తా మేడం చెప్పలేను ఈమనే చూసుకుంటున్నా ఈమె తోట మాట్లాడుకుంటున్నా సరిపోయింది ఊహల్లో బతికే అడిగినా ఇంకా నయం ఏం ముసుగేసి పెళ్లి చేసి ఉంటే ఇంకా వేరే రకంగా ఉండేది నాగరాజు పరిస్థితి నేను ఎప్పుడు పెళ్లి చేసుకున్నాను అని కాబట్టి ఇట్లా అయ్యిందేమో మేడం నేను ఆలోచించకుండా చేసిన కొంచెం ఒక్క స్టెప్ ఆలోచి ఈ రోజుల్లో అంత గుడ్డిగా ఎవరు చేసుకోవట్లేదండి

ఆ అమ్మాయిని వాళ్ళ సిస్టర్ని మీరు ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళ సిస్టర్ ఇస్తే మీరు చేసుకోండి అదర్వైజ్ ఎవరైతే మీకు చేద్దాం అనుకుంటున్నారో ఒకవేళ వాళ్ళు వస్తే నాగరాజు ఆప్షన్ ఉందా ఇప్పుడు మీరు ఇష్టపడే అమ్మాయిని వాళ్ళు ఇచ్చే ఆప్షన్ ఉందా మీకు ఏమో మేడం చెప్పాలే కొంచెం గట్టిగా ఇస్తారేమో మేడం

వాళ్ళు మాట్లాడితే వాళ్ళ ఒపీనియన్ ఏందనేది ఈయన ఒపీనియన్ ఏందనేది ఒకసారి క్లబ్ అయితే అల్టిమేట్ ఎం రిజల్ట్స్ వస్తాయో చూసి దాని తర్వాత ఫర్దర్ గా పోలీస్ స్టేషన్ పోవాలా లేకపోతే పెళ్లిపీటల మీకు పోవాలా అనేది డిసైడ్ చేసుకోమని చెప్పి నాగరాజు మీ ఆప్షన్ ఏంటిది మేడం ఒకటి చేస్తే అలా చెల్లిని చేయమనండి మేడం దాని మీద చీటింగ్ కేస్ పెట్టండి నాకు వద్దు ఇంకో రన్ చూసుకుంటా ఏంటంటే తప్పదమైనా ఎవరో ఒకరు దొరుకుతారు కదా ఇట్లా మోసగా దొరికే కంటే చాలా ఏదో వెతుక్కుంటా నేను కూడా ఎందుకు పెద్ద మనసుతో ఆమెకి జీవితం ఇవ్వచ్చు కదా నేను నేను పెద్దది మేడం జీవితం జీవితం సరే ఓకే ఇప్పుడు మీకు చా కొన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చాము అందులో ఏదైనా మీరు యూజ్ చేసుకోండి ఇప్పుడు లవర్ గారు రెండు మూడు ఆప్షన్స్ ఇచ్చారు పైగా మీకు కొత్త సలహా కూడా ఇచ్చారు ఛాన్స్ ఉంటే వాళ్ళ చెల్లిని చేసుకోవచ్చు అని చెప్పేసి ఒకసారి మాట్లాడండి స్టేషన్కి వెళ్ళే కంటే కూడా మీరు ఫస్ట్ మీ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళతో మాట్లాడండి ఆ తర్వాత చూడండి తర్వాత ఇంకా అవ్వదు అంటే మీ డబ్బులు ఎట్లా రికవరీ చేసుకోవాలి ఇందులోండి ఎలా బయటపడాలన్నది ఈ సార్ చెప్పిన ఆప్షన్స్ అయితే వాడుకోండి థ్యాంక్ యూ సో మచ్ అండి ఇన్ని రోజులు మీరు కాల్ కాల్ అంటే ఇంకా నేను ఇంకేమన్నా పెద్ద సమస్య ఏమో అనుకున్నాను అంటే మా లేదు మేడం తొమ్మితే సరే అండి ఓకే ఇప్పుడు పెట్టేసాం కదా ఇప్పుడు మీకైతే ఒక ఐడియా అయితే వచ్చింది కదా ఈ షో ద్వారా మీకు ఒక సలహా అయితే దొరికింది కదా ఓకే థ్యాంక్ యూ అండి కాల్ చేస్తున్నాను థ్యాంక్ యూ ఇంత నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే లేకపోతే ఈయన అట్లా ఊహించకుండా అనేది క్లారిటీగా తెలియాలి ఎందుకంటే అవును ఈయన అక్కడ కూర్చున్న అమ్మాయిలో ఈయన ఈయనకి ఎవరు నచ్చిర అమ్మాయిని చూసిండొచ్చు పెళ్లి కూతురుని చూడకపోయి ఉండొచ్చు సో ఇంకొకటి అంటే ఇప్పుడు ఈయన చెప్పిన దాంట్లో కొంచెం ట్రస్ట్ చేయొచ్చు సార్ ఎందుకంటే ఈ రోజుల్లో వీడియో కాల్ లేకుండా ఎవరు లేరు అట్లీస్ట్ ఈమె నాలుగు నెలల నుండి ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఒక్కసారన్నా కనిపించేది కదా అక్కడ అతను ఆ పాయింట్ పట్టుకున్నాడు ఏంటంటే ఇక్కడ ఆయన తొందరగా పడడం ఒకటి ఆమె ఎట్లా చెప్తే అట్లా వినడం ఒకటి అవును ఇష్టం వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టడం కన్ఫ్యూజన్ లో ఉన్నాడు పాపం